అంతర్జాతీయ మహిళా దినోత్సవంలా పురుషులకంటూ ఓ రోజు ఉంది. పురుషుల గొప్పతనాన్ని గుర్తు తెచ్చుకునేందుకు, కొనియాడేందుకు ఇలాంటి రోజు ఒకటుంది. అంతర్జాతీయ పురుషుల దినోత్సవం ప్రతి ఏటా నవంబర్ పంతొమ్మిదిన పాటిస్తారు. అయితే ఈ వేడుకను కొన్ని దేశాల్లో మాత్రమే జరుపుకుంటున్నారు. సుమారు డెబ్బై దేశాలు ఏటా ఇంటర్నేషనల్ మెన్స్ డే నిర్వహిస్తున్నాయి. నవంబర్ పంతొమ్మిదిన అంతర్జాతీయ పురుషుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ప్రస్తుతం మగవారు అయినా ఆడవారు అయినా సమాజంలో సమానమే. ఇద్దరికీ సమాన హక్కులు ఉంటాయి. నేటి కాలంలో ఇద్దరూ కూడా సమానంగా పనిచేస్తూ ముందుకు దూసుకువెళ్తున్నారు. అయితే సంసార బాధ్యతలు, బతుకుబండిని ఈడ్చే బాధ్యతలు మగవారిపై కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పాలి. అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం ఆర్థికంగా ఇంటిని చూసుకునే బాధ్యత వారిపై ఎక్కువగా ఉంటుంది. ఆడవారు ఇంటిల్లిపాది పనులను చక్కబెడితే మగవారు ఇంటిని నడిపించే బాధ్యతలు చూసుకుంటారు. కాలక్రమేణా ఇది లింగ వివక్ష లేకుండా మారుతోంది. ప్రతి ఒక్కరూ ఈ బాధ్యతలను భుజాన వేసుకుంటున్నారు. అలాంటి వారిని గుర్తించి వారి గొప్పతనాన్ని ప్రశంసించడమే అంతర్జాతీయ పురుషుల దినోత్సవ ప్రధాన లక్ష్యం. ఐక్యరాజ్యసమితి ఆమోదంతో ట్రినిడాడ్ అండ్ టొబాగోలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారిగా అంతర్జాతీయ పురుషుల దినోత్సవం జరిగింది. అప్పటి నుండి నవంబర్ పంతొమ్మిదిన ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మగవాడు ఎల్లప్పుడూ తన వారి కోసం కష్టపడుతూ తనకంటూ ఒక జీవితం ఉందనే విషయం మర్చిపోతాడు. అందరికోసం వారు పడే శ్రమ, కృషికి సమాజంలో అంత ఎక్కువ గుర్తింపు ఉండదు. అసలు ఉమెన్స్ డే, చిల్డ్రన్స్ డే లాగా మగాళ్లకి కూడా ఒక రోజు ఉందని తెలుసా? ఈ విషయం కనీసం మగాళ్లకి కూడా తెలిసి ఉండదు. దానికి సరైన ప్రచారం లేకపోవడమే కారణం. ఒక నాన్నగా, కొడుకుగా, తమ్ముడిగా, అన్నగా, భర్తగా ఎన్నో పాత్రలు పోషించే మగాడి యొక్క త్యాగాన్ని, గొప్ప మనసుని సెలబ్రేట్ చేసేదే ఈ అంతర్జాతీయ పురుషుల దినోత్సవం. అంతర్జాతీయ మహిళల దినోత్సవం లాగా పురుషుల దినోత్సవాన్ని యునైటెడ్ నేషన్స్ అధికారికంగా గుర్తించలేదు. ప్రియమైన వారి కోసం, ఫ్యామిలీ సంక్షేమం కోసం పురుషులు వారి జీవితాన్ని, ఆనందాన్ని త్యాగం చేస్తున్నారు. అలా త్యాగం చేస్తున్న ప్రతి ఒక్క పురుషుడికి అంతర్జాతీయ పురుషుల దినోత్సవం శుభాకాంక్షలు.
అంతర్జాతీయ పురుషుల దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పురుషుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి పురుషుడు తన బాధ్యతను గుర్తెరిగి కుటుంబ బాధ్యతను, సమాజ బాధ్యతను సమానంగా చేసుకుంటూ ముందుకెళ్ళేటటువంటి ఈ పురుషులకు కుటుంబం మరియు సమాజం అండగా నిలవాలని, పురుషులు మరి ఏదైతే ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలలో ఆరోగ్య సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మన నాన్న ఎవరైతే ఉన్నారో తన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, తన పిల్లలు బాగా చదువుకోవాలని, తినాలనే ప్రయత్నంలో తన ఆరోగ్యాన్ని, తన తిండిని మర్చిపోతూ ఉంటుంటారు. అలాంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళను కుటుంబం ఆ తల్లిదండ్రుల బాగోగులు, ఆరోగ్యం కావచ్చు, వాళ్ళు తింటున్నారా లేదా అనేటటువంటి విషయాలు కావచ్చు, ప్రతిదీ గమనిస్తూ తల్లిదండ్రులని తండ్రులని చాలా చక్కగా చూసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన. అదేవిధంగా దేశ భవిష్యత్తులో, దేశ రక్షణలో పురుషులు కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. అలాంటి దేశ రక్షణ, ఇటు కుటుంబ రక్షణను ముందుకు తీసుకుపోతున్నటువంటి పురుషులను సమాజం మరియు కుటుంబం తగిన విధంగా గౌరవించుకొని ఆయనని అన్ని రకాలుగా సంతోషంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ thank you, thank you I B C.
అంతర్జాతీయ పురుషుల దినోత్సవం సందర్భంగా ఈనాడున్నటువంటి పురుషులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు సమాజంలో సమాజం మార్పుకై అనేక రకాలుగా వ్యవస్థలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ అనేక రకాలుగా మంచి చెడులను బేరీజు చేసుకొని మరి ఒక వ్యవస్థలో ముందుకెళ్తున్నటువంటి పురుషులు అనేక మంది ఉండటం జరిగింది. ఒక బిడ్డకు తండ్రిగా, ఒక భార్యకు భర్తగా, తల్లిదండ్రులకు ఒక కొడుకుగా ఈ సమాజంలో పురుషుల యొక్క పాత్ర అనేక రంగాలలో అన్ని అందులో ఇందులో అనుకుంటూ అన్ని రంగాలలో పురుషుల యొక్క పాత్ర గణనీయంగా ఉందన్న విషయాన్ని మనము గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కుటుంబ విషయాలు తీసుకున్నా, విద్యార్థుల చదువు విషయం తీసుకున్నా, లేకపోతే వ్యవసాయ రంగంలో తీసుకున్నా, లేకపోతే పారిశ్రామిక రంగంలో తీసుకున్నా, కార్మిక రంగంలో తీసుకున్నా, ఏ వ్యవస్థలోనైనా పురుషుల యొక్క భాగస్వామ్యం అధికంగా ఉంది. కాబట్టి బాధ్యత అనేది సమాజం పట్ల పురుషులకు అన్ని రంగాల్లో ఉన్నది. కాబట్టి మనమందరం కూడా పురుషులు చేస్తున్నటువంటి కృషిని మనము మరి కొనియాడక తప్పదన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాము. అంటే మనము దేశ రక్షణ కానీ, సమాజం పైన కానీ, రాజకీయ రంగాలలో కానీ మరి అన్ని రంగాలలో పురుషులు ఉన్నారు, స్త్రీలు లేరని కాదు. కానీ పురుషుల యొక్క ఈ భారతదేశము చారిత్రక చారిత్రాత్మకమైనటువంటి దేశం కాబట్టి తరతరాలుగా వస్తున్నటువంటి కుటుంబ వ్యవస్థలో భారాన్ని మోస్తున్నటువంటి పురుషులు మరి అన్ని రంగాలలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మరి ఇతరత్ర వ్యవహారాలకు, వ్యసనాలకు బానిస కాకుండా మరి ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని నడిపిస్తూ వ్యవస్థలో ఇంకా మంచిగా ముందుకెళ్ళడానికి కుటుంబ పరంగా కానివ్వండి, వ్యవస్థ పరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, అన్ని రంగాలలో ఇంకా ఆరోగ్యంగా ఉండి ఇతర వ్యసనాలకు బానిస కాకుండా దూరంగా ఉంటూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయ పురుషుల దినోత్సవం ఒక ప్రత్యేకత గల రోజు. ఎనిమిది మహిళా దినోత్సవం అనగానే మహిళలందరూ మాట్లాడుతూ ఉంటారు. నేను మార్చి ఎనిమిది మహిళా దినోత్సవంతో పాటు నవంబర్ పంతొమ్మిది పురుషుల దినోత్సవం రోజు కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక బండికి రెండు ఒక వెహికల్ నడవాలి అంటే రెండు చక్రాలు ముందు నడుస్తూ ఉంటాయి. ఆ రెండు చక్రాలకు మధ్యన ఇరుసు ఉంటుంది. వీళ్ళు పురుషులైతే వీళ్ళు స్త్రీలు. ఈ స్త్రీ పురుషుల మధ్యన ఇరుసు లాంటిది సమాజం. ఈ సమాజం ఈ రెండు చక్రాలని కలుపుతూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. మనము సమాజంలోకి వచ్చినప్పుడు పురుషులందరూ కూడా చాలా చక్కటి ప్రోత్సాహాన్ని, చక్కటి అనుబంధాన్ని మహిళలతో మెయింటైన్ చేస్తున్నారు. అందువల్లనే చాలామంది మహిళలు ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, అనేక రంగాల్లో రాణించగలుగుతున్నారు. ఇరువురి ప్రోత్సాహం, ఒకరికి ఒకరి ప్రోత్సాహం, భర్తకు భార్య ప్రోత్సాహము, అన్న తమ్ములు చెల్లికి ప్రోత్సాహము, అక్క చెల్లెళ్ళు అన్నకు ప్రోత్సాహము, ఇలాంటి ప్రోత్సాహాల ద్వారానే ఈ సమాజం నడవగలుగుతుంది. ఈ పురుష దినోత్సవం రోజు ప్రతి ఒక్క పురుషుడు కూడా చాలా గొప్పగా సంతోషంగా ప్రతి ఒక్క ఆడపిల్లని తన తల్లిలాగా, తన అమ్మలాగా, తన భార్యలాగా, తన అక్కలాగా, తన చెల్లిలాగా, తోబుట్టులాగా మన వాళ్ళని ఎలా గౌరవిస్తామో ప్రతి స్త్రీని అలా గౌరవిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ వరకట్న వేధింపులు ఇలాంటి కేసులు ఏవి రావు అని నా అభిప్రాయం, వ్యక్తిగతమైన అభిప్రాయం. అందరి పురుషులు కూడా సంతోషంగా పురుషుల దినోత్సవాన్ని చేసుకోవాలని, అందరము చక్కగా ఒక బండి చక్రాల్లాగా కలిసి ఉండాలని, ఈ ప్రగతి పదంలో ముందుకెళ్లాలని కోరుకుంటూ ధన్యవాదాలు.